ప్రధాన కూరగాయల మార్కెట్ నిర్మాణ పనులను తక్షణమే ప్రారంభించేలా ఎంపీ బండి సంజయ్ చర్యలు తీసుకోవాలని మాజీ మేయర్ రవీందర్ సింగ్ అన్నారు. karimnagar లోని ఓ ప్రైవేట్ హోటల్లో పలువురు మార్కెట్ కమిటీ ప్రతినిధులతో ఆయన మీడియాతో మాట్లాడారు. 100 సంవత్సరాల క్రితం నిర్మించిన ప్రధాన కూరగాయల మార్కెట్కు కేసీఆర్ ప్రభుత్వం 13 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని గుర్తు చేశారు. సికింద్రాబాద్ మోండా మార్కెట్ మాదిరిగా నిర్మించేందుకు సన్నాహాలు జరుగుతుండగా కొందరు కోర్టు మెట్లెక్కారని, ఇందుకు తాను స్వయంగా సుప్రీంకోర్టుకు వెళ్లి కేసు గెలిచి వచ్చానని చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు ఆర్డర్ను పక్కన పెట్టి 13 కోట్లు మంజూరు చేసినప్పటికీ అధికారులు రద్దు చేశారని చెప్పారు. ఇందుకు బండి సంజయ్ అధికారులకు జరిగిన ఒప్పందాన్ని బహిర్గతం చేయాలన్నారు. ప్రస్తుతం నగర ప్రజలకు మార్కెట్ కాపాడుకోవాల్సిన అవసరం వచ్చిందని చెప్పారు. మున్సిపాలిటీ సెంట్రల్ నిధుల ద్వారా మార్కెట్ను నిర్మాణ పనులను తక్షణమే ఎన్నికల నోటిఫికేషన్ ముందే పనులు ప్రారంభించాలని బండి సంజయ్ని కోరారు. ఎన్నికల సాకు చూపుతూ తప్పించుకునే ప్రయత్నం చేయొద్దన్నారు. ఒక్క ఇంచు స్థలాన్ని బీఆర్ఎస్ పార్టీ పోనివ్వదని, స్పందించకపోతే బండి సంజయ్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. బీఆర్ఎస్ నేతలను, వారి కుటుంబాలను బండి సంజయ్ విమర్శించడం మానుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో రవీందర్ సింగ్తో పాటు మటన్ మార్కెట్ అధ్యక్షుడు అల్తాఫ్, వెజ్ మార్కెట్ అధ్యక్షుడు లంక రవీందర్, హరిప్రసాద్, కె ముసరం తిరుపతి, భాస్కర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్కు నేను ఒక రెండు ప్రశ్నలు అడుగుతున్నా. Smart city advisory board chairman member, you are a chairman of that advisory committee. As a committee చైర్మన్గా ఈ మార్కెట్ను కట్టకుండా ఎందుకు అడ్డుపడుతున్నావు? అసలు నీది ఏం లోపకారి అగ్రిమెంటు? నేను అడుగుతున్నా ఈరోజు బండి సంజయ్ను, karimnagar మున్సిపల్ అధికారులను 300 కోట్ల రూపాయల ప్రాపర్టీని, 1 రూపాయి 2 రూపాయలు కాదు, 300 కోట్ల రూపాయల ఆస్తిని ఎవరికి తాకట్టు పెట్టాలని చూస్తున్నావు సంజయ్? ప్రతి పదే అంటున్నావు కదా, నేను ఇది తీసుకొచ్చినా, స్మార్ట్ సిటీ తీసుకొచ్చినా, అది తీసుకొచ్చినా, ఆర్ఓఆర్ నా వల్లనే 9,000 కోట్లు, 800 కోట్లు, 8,000 కోట్లు తీసుకొచ్చినా అని రోజు బడాయిస్తున్నావు కదా. మరి ఈ మార్కెట్ గురించి ఏం చెప్తావు నువ్వు? నేను ఈరోజు నగర ప్రజలకు కూడా మీ ద్వారా మనవి చేస్తున్నా, ఈ మార్కెట్ను కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ మార్కెట్ దాదాపు 300 కోట్ల రూపాయలు ప్లాటింగ్ చేసి అమ్మాలని చూస్తుండ్రు. కాబట్టి దయచేసి అందరం ఒక్కటి కావాల్సిన సమయం ఆసన్నమైంది.